శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ స్వామివారిని దర్శించుకున్న వారికి వివాహం జరగని వారికి వివాహం జరుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ టెంపుల్ ఎక్కడుంది అనుకుంటున్నారా? Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే షష్ఠి కదండి, నేను మా ఊరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. ఇదిగోండి, మనం టెంపుల్కి అయితే వచ్చేసామండి. మనం మార్నింగే వచ్చేసామండి, ఎందుకంటే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుందండి. సో దానివల్ల మేమైతే పొద్దున్నే భీమవరం నుంచి బయలుదేరి మేమైతే మా విలేజ్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, చైర్స్ సర్దుతున్నారండి. చూడండి లోపల అయితే ఎలా డెకరేట్ చేశారు అని. మనకి సాయంత్రం స్వామివారిని ఊరేగింపు అయిపోయిన తర్వాత నైట్ అయితే మనకి ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయండి. చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మేమైతే లైన్లో నిలబడ్డామండి. లైన్ అయితే చాలా పెద్దగానే ఉంది. ఇదిగోండి మనకి ఇంకోటి ఏంటంటే మనకి అక్కడ ఒక పుట్ట అనేది ఉంటుందండి. ఇంకా అందరూ పాలు గుడ్లు కూడా అందులోనే వేసి నాగేంద్ర వారిని నమస్కరించుకుంటారండి. ఇదండి ఎంట్రన్స్ అండి. టెంపుల్కి ఎదుర డెకరేట్ చేశారు, చాలా బాగుందండి ఫ్లవర్స్తోని. ఇదిగోండి స్వామివారి విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి. నెక్స్ట్ ఇదిగోండి స్వామివారు అయితే అదిగోండి గర్భగుడిలో ఉంటారు. ఇవి ఉన్న చిన్ని చిన్ని అందరూ నమస్కరించేవన్నీ కూడా నవగ్రహాలండి. స్వామివారిని దర్శించుకున్న తర్వాత అందరూ కూడా ఈ నవగ్రహాలను అయితే పూజిస్తారండి. ఇదిగోండి ధ్వజస్తంభం. అదిగోండి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. ఈ టెంపుల్ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? భీమవరం పక్కనున్న వీరవాసరం మండలం తాలూకా తోలేరు గ్రామంలోనండి. ఇదిగోండి, వీలైతే అందరూ కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. నెక్స్ట్ ఇదిగోండి నాగమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇలా మాకు స్వామివారి దర్శనం అయితే అయ్యిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.